నమస్తే అండి, welcome to my channel. ఇవాళ వైట్ పన్నీర్ కర్రీ చేస్తున్నానండి. ఇది మాలేసుకున్న వాళ్ళకి, కార్తీక మాసంలో ఉల్లిపాయ తినని వాళ్ళకి ఇలా ఒకసారి పన్నీర్ కర్రీ వండుకొని ట్రై చేయండి, బాగుంటుంది. దీనికి ఒక కప్పు పన్నీర్, ఒక్క పెద్ద బౌల్ బీరకాయ ముక్కలు, క్యాప్సికము, జీడిపప్పు, పుచ్చపప్పు, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, చిన్న హాఫ్ ఇంచు చెక్క, రెండు బిర్యానీ ఆకులు, ఒక పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, మిరియాల పొడి, ధనియాలు, జీలకర్ర పొడి, సాజీరా. ఎలా వండుకోవాలనేది చూసేయండి, చూపిస్తాను. కూర వండటం స్టార్ట్ చేస్తానండి. ఎలా వండుకోవాలనేది చూపిస్తాను. ముందు ఒక కళాయిలో బీరకాయ ముక్కలు, ఒక పది జీడిపప్పులు, ఒక పెద్ద స్పూను పుచ్చపప్పు, ఒక రెండు యాలకులు, చిన్న చెక్క, నాలుగు లవంగాలు. కళాయిలో ఇవన్నీ వేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి కొంచెం ఒక ఉడుకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి మిక్సీ పట్టుకోవటమే అండి. బీరకాయలు ఆల్రెడీ వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్కి కొంచెం ఒక ఐదు నిమిషాలు ఇవి ఒక ఉడుకు వచ్చాక మిక్సీ పట్టుకోవాలి, చల్లారి పెట్టుకొని. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, వైట్ పన్నీర్ కర్రీ. ఒకసారి మీరు ట్రై చేయండి. బీరకాయ ముక్కలు ఉడికేలోపు ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లో కొంచెం ధనియాల పౌడరు, ధనియాలు, జీలకర్ర ఒక స్పూను, కొంచెం మిరియాల పొడి మీ కారానికి తగ్గట్టు, కొంచెం సాల్ట్, ఒక పెద్ద స్పూన్ పెరుగు, కొంచెం కస్తూరి మేతి కొంచెం నలుపుకొని వేసుకోవాలి. ఇది మొత్తం బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా పెరుగు ఈ మసాలాలన్నీ కలుపుకొని మిక్స్ చేసుకొని దీనిలో పన్నీర్ ముక్కలు వేసి బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఉండలేం లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి పన్నీర్ ముక్కలు. ఈ పన్నీర్ ముక్కలకి అంతా అంటేలాగా ఈ మసాలా మొత్తం కలుపుకోవాలి. ఇది ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుని బీరకాయ ముక్కలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక ఇది గ్రైండ్ చేసుకోవాలి. బీరకాయ ముక్కలు చల్లారిపోయినాయి. ఇవన్నీ మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో చాలా వాటర్ ఉంటే ఎక్కువ వాటర్ వేసుకోకండి, మళ్ళీ మిక్సీ జార్ అంతా చిందిపోతుంది. బిర్యానీ ఆకులు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఫైన్గా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడు కళాయి పెట్టి స్టవ్ పైన కూర అంటే మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఒక్క కల్ మళ్ళీ స్టవ్ మీద కళాయి పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్, స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిపోయింది. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు క్యాప్సికమ్ అండి. క్యాప్సికమ్ కొంచెం వేపుకొని తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఉడికేటప్పుడు వేసుకుంటే బాగుంటుందండి. క్యాప్సికమ్ వేగిపోయిందండి. నేను సగం ముక్కలు తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇవి దించే ముందు వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. కొంచెం జీలకర్ర, ఇందాక మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న పన్నీర్ పన్నీర్ వేసి అన్నీ కలుపుకొని ఒక్క ఐదు నిమిషాలండి చక్కగా ఇవి ఆయిల్లో మగ్గాక మనం మిక్సీ పట్టుకున్నది వేసేసుకొని ఉప్పు కారం టెస్ట్ చేసుకోవాలి. మనం మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న పన్నీర్ వేసుకొని ఒకసారి ఆయిల్లో అన్నీ కలుపుకొని ఒక ఐదు నిమిషాలండి మూత పెట్టి దీనిలో ఉన్న వచ్చిన వాటర్ అన్నీ కొంచెం దగ్గరికి, పన్నీర్ కొంచెం వేగిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసేసుకోవాలి. కూర బాగుంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. అసలు మంచి స్మెల్ వస్తుంది కర్రీ. మిక్సీ పట్టుకున్న జార్లో కొంచెం వాటర్ పోసి కడిగి ముక్ పన్నీర్ మున్నగార వాటర్ వేసేసుకొని కొంచెం ఆయిల్ బయటకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మీరు ఈ టైంలో కారం చెక్ చేసుకోండి, ఉప్పు కారం. మీకు కారం సరిపోలేదు అంటే కొంచెం మిరియాల పొడి వేసుకోండి. నాకు కొంచెం కారం తగ్గిందండి, నేను కొంచెం మళ్ళీ మిరియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు. కర్రీలో ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కొంచెం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మధ్య మధ్యలో కర్రీ కలుపుకుంటూ ఉండాలండి. ఇందాక తీసేసిన బిర్యానీ ఆకులు పక్కకు పెట్టాను కదండి. బిర్యానీ ఆకులు మిక్సీ పట్టేటప్పుడు అడుగు పట్టకుండా చూసుకోండి. ఇది మీరు బీరకాయ వేసి వండారని మీ మీ అంతటి మీరు చెప్తేనే తెలుస్తుందండి, అంత బాగుంటుంది కర్రీ. ఈ కర్రీలో మొత్తం ఆయిల్ వదిలేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమండి.
ఆయిల్ చక్కగా వదిలేసిందండి. కర్రీ అయిపోయింది. దాని వేపి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసి అన్నీ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. కళాయి మాత్రం చక్కగా అసలు అడుగు పట్టట్లేదండి. కళాయి మాత్రం చాలా బాగుంది. కొత్తిమీర తీసి పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కర్రీ వండటం అయిపోయిందండి. ఇది బౌల్లోకి వేసి చూపిస్తాను. Milk white paneer curry ready అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేశాను. ఇది చపాతీల్లోకి చాలా బాగుంటుంది. కర్రీ వండటం అయిపోయిందండి. ఇది చపాతీల్లోకి, బిర్యానీలోకి, ఫ్రైడ్ రైస్లోకి, మార్నింగ్ దోశల్లోకి కూడా అండి చాలా బాగుంటుంది. ఒకసారి ఈ కర్రీ మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.